ఈ మధ్యకాలంలో మనం పోస్ట్ కోవిడ్ తర్వాత చాలా వరకు కొన్ని సమస్యలు వింటూ వస్తున్నాం. దాంట్లో ఒకటి తుంటి నొప్పి. నిజంగానే దీనికి శాశ్వత పరిష్కారం ఉంటుందా? అసలు ఏవియన్ అంటే ఏంటి? దీనికి ట్రీట్మెంట్ ఎలా చేస్తారు అనేది ఇప్పుడు మనకు తెలియజేయడానికి ఇండియాలోనే the top ten hip replacement సర్జన్స్లో ఒకరైన ప్రముఖ వైద్యులు డాక్టర్ అశోక్ రాజు గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నార్మల్గా నీ రీప్లేస్మెంట్ గురించి చాలా వరకు మనం వింటూనే వస్తూ ఉన్నాం.
అవును.
బట్ హిప్ రీప్లేస్మెంట్ అనేది నిజంగా కుదురుతుందంటారా? అది సాధ్యమే అంటారా?
సైన్స్లో డెవలప్ అయింది ఫస్ట్ తొంటి రీప్లేస్మెంటే ఫస్ట్ వచ్చింది వరల్డ్లో. మనం మోకాళ్ళు ఎలా మార్పిడి చేస్తామో అలాగే తొంటి మార్పిడి కూడా చేస్తాం.
దీన్ని ఎలా గుర్తించవచ్చు అంటారు అసలు?
తొంటి ప్రాబ్లమ్స్ అనేది మనకి డిఫరెంట్ ఏజెస్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ కింద రావచ్చు.
బట్ ఏ వయసు వాళ్ళు ఎక్కువగా దీనికి ఎఫెక్ట్ అవుతున్నారంటారు?
ఈ మధ్య కాలంలో మనం ఎక్కువ చూసేది,
అంటే ఈ కోవిడ్ వల్లే ఈ ఏవియన్ సమస్య అనేది ఎక్కువైంది అంటారా?
అవును.
మీరే చెప్పారు చాలామంది నిర్లక్ష్యం వహిస్తారు అని. అంటే నిజంగానే కొంతమంది మొండితనంగా, నిర్లక్ష్యంగా జస్ట్ ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే సరిపోతుందిలే, ఇప్పుడు ఏం హాస్పిటల్కి వెళ్తాం, డబ్బులు మళ్ళీ పెట్టాలి, ఇలా కొన్ని కొన్ని థాట్స్తో ఉండిపోతారు. మరి అలా నిర్లక్ష్యం చేసే వాళ్ళకి దానివల్ల ఎఫెక్ట్ ఏం ప్రాబ్లమ్స్ ఎదురవుతాయి అంటే ఏం చెప్తారు? అంటే చాలా వరకు ఇప్పుడు హిప్ రీప్లేస్మెంట్, తుంటి మార్పిడి అది చేసుకున్న చేయించుకున్న తర్వాత ఏ పేషెంట్ అయినా అసలు ఎన్ని డేస్కి రికవరీ అవుతారంటారు?
నొప్పి ఇమీడియట్గా సర్జరీ అయిన రెండో రోజుకి నొప్పి తగ్గిపోతుంది. రెండో రోజు నుంచే నడవచ్చు, మెట్లు ఎక్కచ్చు, మెట్లు దిగచ్చు.
ఓకే.
సో ఆ హిప్ డ్యామేజ్ ఒకసారి అయిపోయిన తర్వాత మనం దాన్ని మళ్ళీ మందులతోటి కానీ వేరే మార్గాలతోటి కానీ మనం దాన్ని వెనక్కి తీసుకురాలేం.
అంటే మరి దీనికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ అంటే ఏం చెప్తారు? అండ్ నార్మల్గా ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారం కొత్తగా ఏమన్నా ట్రీట్మెంట్స్, కొత్తగా ఏమన్నా సర్జరీస్ అందుబాటులో ఉన్నాయంటారా?
పర్మనెంట్ సొల్యూషన్ అయితే there is no permanent solution. అంటే ఈ మందిస్తే ఇది వెనక్కి వెళ్ళిపోయి నేను నార్మల్ అయిపోతాను అనేది అయితే లేదు.
లేదు.
ఒకటే కోర్ డికంప్రెషన్ అనేది కొన్ని మందికి మనం చేస్తే వాళ్ళు బ్యాక్ రికవరీ అయిపోతారు.
హ్మ్.
నా కంటికి వన్ మిలీమీటర్ టూ మిలీమీటర్ అనేది తెలీదు డిఫరెన్స్, కానీ రోబోకి తెలుస్తుంది.
హ్మ్. Okay.
So that is the difference. నేను ఫైవ్ డిగ్రీస్ పెట్టాలా, నాకు వన్ డిగ్రీకి ఫైవ్ డిగ్రీకి నా కంటికి డిఫరెన్స్ తెలియదు, రోబోకి తెలుస్తుంది. సో ఆ పరంగా అది టెక్నాలజీ, నా సైన్స్ నాలెడ్జ్ తోటి దాని రెండు కలుపుకుంటే పేషెంట్కి బెస్ట్ అవుట్కమ్స్ ఇవ్వగలుగుతాం అన్నమాట.
ఓకే.